ఈ boy bestie గల్లే వీడియోలు అవి తీసుకున్న పర్సనల్ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఉంటే బెదిరించడం స్టార్ట్ చేసి మనీ అయితే అడుగుతూ ఉంటారు. కానీ ఈ boy bestie గాళ్ళు ఎలా తగలడతారు, వాళ్ళ జీవితాలకు వచ్చి ఎలా మొగ్గు గుడిపిస్తారు, ఇలా రావడానికి గల కారణాలు, వీళ్ళు ఎక్కడి నుంచి తయారవుతారు? ఆ అబ్బాయికి అమ్మాయి ఫ్రెండ్ ఉందంటే ఆడు ముగ్గురు నలుగురికి అమ్మాయిని షేర్ చేస్తాడు. నా కాంటాక్ట్ నెంబర్ ఇలా వెళ్ళిందంటే ఆల్మోస్ట్ ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ గురించి తెలుసుకోవడం స్టార్ట్ చేస్తుంది. బ్యాడ్ ఫ్రెండ్ అయితే వాడి గురించి చెడుగా చెప్పడం అయితే స్టార్ట్ చేస్తాడు. వీడి మీద నమ్మకాన్ని ఆ అమ్మాయికి పెంచేలా చేస్తాడు. నన్ను ఇప్పటివరకు ఏ అమ్మాయి లవ్ చేయలేదు, నన్ను ప్రేమించలేదు, నన్ను ఎవరు ఇష్టపడలేదు, మేబీ మెయిన్ వాడితో ఆడి ఫ్రెండ్తో తప్పించి ఈ అమ్మాయికి అయితే వీడికి సైడ్ అవుతూ ఉంటుంది. హాయ్ గైస్, ఈరోజు డేట్ వచ్చి fourth September two thousand twenty four ఇది. సో ఈరోజు జరిగిన ఇన్సిడెంట్స్ అండ్ సొసైటీలో జరిగిన ఇన్సిడెంట్స్. సో కొత్త వారు ఎవరైనా చూస్తే తెలుసుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ మరీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకు ఆల్మోస్ట్ తమ్మునేలు చూడంగానే అర్థమైపోయి ఉంటుంది దేని గురించి మ్యాటర్. సో ఈ boy bestie గాళ్ళు ఎలా తగలడతారు, వాళ్ళ జీవితాలకు వచ్చి ఎలా మొగ్గు గుడిపిస్తారు, సో వీటి గురించి అండ్ వీళ్ళు రావడానికి గల కారణాలు, వీళ్ళు ఎక్కడి నుంచి తయారవుతారు, అసలు ఈ టైప్ ఆఫ్ పర్సన్స్ ఏమంటారు, ఇవన్నీ తెలుసుకుందాం. సో ఇంకా ఈ boy bestie అనేవాడికి కారణం అక్కడ ఉండే వర్క్ చేసే వాతావరణం అని చెప్పొచ్చు, స్టడీ క్లాస్ రూమ్లో చెప్పొచ్చు, కాలేజీల్లో అయితే మీకు ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అలాగ అవుతారు.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్.
ఒక అమ్మాయి అంటూ ఒకరితో ఫ్రెండ్షిప్ చేసిందంటే వాడి ఫ్రెండ్స్ కూడా ఆ అమ్మాయిలకు పరిచయం అయిపోతారు, ఆటోమేటిక్గా పరిచయం అయిపోతారు. ఎందుకంటే ఒక అబ్బాయికి అమ్మాయి ఫ్రెండ్ ఉందంటే ఆడు ముగ్గురు నలుగురికి అమ్మాయిని షేర్ చేస్తాడు. షేర్ అంటే తప్పుగా అనుకోకండి, పరిచయం చేస్తాడు. ఈ పరిచయం అయినప్పుడే వాళ్ళకి ఎప్పుడన్నా కాంటాక్ట్ నెంబర్ ఇలా వెళ్ళిందంటే ఆల్మోస్ట్ ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ గురించి తెలుసుకోవడం స్టార్ట్ చేస్తుంది. వాడేం చేస్తాడు, మంచి ఫ్రెండ్ అయితే ఓకే అండి, బ్యాడ్ ఫ్రెండ్ అయితే వాడి గురించి చెడుగా చెప్పడం అయితే స్టార్ట్ చేస్తాడు. వీడి మీద నమ్మకాన్ని ఆ అమ్మాయికి పెంచేలా చేస్తాడు. అంటే నువ్వు ఎంత మంచోడుగా, నీకు ఎవరు ఏ అమ్మాయి లేదా, ఇప్పటివరకు నువ్వు ఏ అమ్మాయిని లవ్ చేయలేదా అంటే వాడు ఇన్నోసెంట్గా ఏం చెప్తాడంటే,
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
నన్ను ఇప్పటివరకు ఏ అమ్మాయి లవ్ చేయలేదు, నన్ను ప్రేమించలేదు, నన్ను ఎవరు ఇష్టపడలేదు, మేబీ ఎందుకో నాకు రీజన్ తెలియదు. ఆమె ఒక సాఫ్ట్ కార్నర్గా నువ్వు బాగానే ఉంటావు కదా, నీకు ఎందుకు ఇలా లేరని అయితే అలా అలా ఇలా కన్వర్జేషన్ అసలు మెయిన్ వాడితో ఆడి ఫ్రెండ్తో తప్పించి ఈ అమ్మాయికి అయితే వీడికి సైడ్ అవుతూ ఉంటుంది.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను.
సో అప్పటి నుంచి వాడిని అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. స్టార్టింగ్లో వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళ రిలేషన్షిప్ కూడా బాగుంటుంది. ఈ boy bestie వాళ్ళు మధ్యలో దూరేసి వీళ్ళ ఫ్రెండ్స్ రూపంలోనే స్టార్టింగ్ ఎంటర్ అవుతారు. ఏం లేదు, కొంతమంది ఏమో ఇప్పుడున్న జనరేషన్కి అన్ని రూపంలో అవుతారు, కొంతమందికి ఏమో బాయ్ బెస్ట్ ఫ్రెండ్గా అయితే అవుతారు. ఆ బెస్ట్ ఫ్రెండ్ కాస్త ఈ బాయ్ బెస్టీగా అయితే తయారైపోతారు. ఈ boy bestie గడు ఎంత డేంజరస్ అంటే ఈ అమ్మాయిని తింటాకే చూస్తాడు, అది మనీ పరంగా కానీ శారీరక పరంగా కానీ ఇక ఏ అన్ని విధాలుగా వాడుకుంటా ట్రై చేస్తాడు. ఈ అమ్మాయి ఆడికి తెలియక అన్నీ ఆడికే షేర్ చేసుకుంటే ఆ పర్సనల్స్ అన్నీ వీడు అదుపులో పెట్టుకొని ఏదో ఒక రోజు మ్యాటర్కి అయితే వెళ్తారు. మ్యాటర్ అంటే అర్థమైంది కదా. సో ఈడి ఫ్రెండ్నే ఈడే మోసం చేసి దాన్ని తీసుకుని వెళ్ళిందంటే అది ఎలా నమ్మిందంటే ఎంత ఎర్రిపప్పుతనమో ఒక్కసారి మనం అర్థం చేసుకోవచ్చు.
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని, నరికేయాలి.
సో అలాగైతే తయారైపోయారు. ఇప్పుడు ఒకటని కాదు, చాలా రిలేషన్షిప్స్ అయితే ఇలాగ ఉంటున్నాయి. ఈ boy bestie గాళ్ళు మధ్యలో దూరేసి మనతోనే ఉండి బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి మనకే రాడ్ అయితే దింపుతారు. కొంచెం జాగ్రత్తగా. మళ్ళీ ఇలాంటి దరిద్రాలు ఒకటి, ఈ సౌండ్ హార్న్ అయితే మన దగ్గర మైక్ లేదు కాబట్టి కొంచెం వినపడితే వినపడినట్టు అయితే ఉండండి. ఈ boy bestie వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అయ్యి ఈ అమ్మాయికి నమ్మకం కలిగించేశాక ఆ అమ్మాయిని ఎంత ఎలా వాడుకుంటారంటే ఇక ఇలా ఊయలు కానీ హోటల్స్ కానీ ఏమన్నా ట్రిప్పులకి వెళ్తే ట్రిప్పులు కానీ ఏ హోటల్స్కి కానీ రెస్టారెంట్లకు కానీ పబ్బులకి కానీ ఇలా ప్రతి కల్చర్కి అలవాటు అయితే అయిపోతారు. సో చివరి ఆఖరికి ఆడు boy bestie గాడితో కొంతమంది అయితే మూవ్ అయ్యి ఆడి క్యారెక్టర్ తెలుసుకున్నాకైతే వదిలేస్తారు. ఇంకొంతమంది అయితే బెదిరిస్తూ ఉంటారు. ఈ boy bestie గాళ్ళే వీడియోలు అవి తీసుకున్న పర్సనల్ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఉంటే బెదిరించడం స్టార్ట్ చేసి మనీ అయితే అడుగుతూ ఉంటారు. కానీ అమ్మాయి ధైర్యవంతురాలు అయితే పోలీస్ కేసు అయితే ఆడద్ది, ఇన్నోసెంట్ అయితే సూసైడ్ చేసుకుని అయితే చచ్చిపోద్ది. దీంట్లో ఈ టైప్స్ ఉన్నాయి. ఈ boy bestie వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఈ బాయ్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ అవడమే, అదే boy bestie అంటారు. ఈ bestie గాడే మోస్ట్ డేంజరస్. ఏదో ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి bestie అయిపోయింది, నా bestie ఉన్నాడు నన్ను ఏది చేస్తాడు, ఈ బొచ్చికట్ట మాటలన్నీ మనకేమీ సెట్ అవ్వదు. బట్ అమ్మాయిలకి అబ్బాయిలకి ఫ్రెండ్షిప్ అనేది అయితే సెట్ అవ్వదు. ఇలా bestie అని అయ్యాడంటే ఆడు లవర్లో మధ్యలో దూరాడంటే ఆడి జీవితం నాశనం అయిపోయినట్టే. దయచేసి మీ అబ్బాయిలు ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసుకోకండి అమ్మాయి గురించి కానీ దేని గురించి కానీ. ఓ సిన్సియర్గా ఉన్న ఫ్రెండ్ అయితే షేర్ చేసుకోండి. కానీ ఏడైనా మగోడు డేంజరస్సే, వాడు అమ్మాయిలను మాయ చేయగలడు. ఈ అమ్మాయిలకైనా కొంచెం బుద్ధి ఉండదు, వాళ్ళ బ్రెయిన్ మోకాల్లో ఉంటుందేమో తెలియదు కానీ ఈ అమ్మాయిలు కూడా అలాంటి వాడిని నమ్ముతారు. వాడికి గనక మీరు మంచోడు కాదని ఇచ్చారంటే మొత్తం ఫుల్ మటాష్ అయిపోయినట్టే. కొంచెం జాగ్రత్తగా ఉండండి అబ్బా. సో ఈరోజు టాపిక్ అయితే ఇది. ఇంకా చెప్దాం అనుకున్నా కానీ లెంత్ ఎక్కువ అవుతాం ఇష్టం ఉండదు. సో ఎక్కడితో అయితే ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి డైలీ లైఫ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.